Jesus Christ Fellowship Teja.
మా వీక్షకులకి ప్రైస్ the lord.
లూకా ఇరవై నాలుగవ అధ్యాయము. ఆదివారం తెల్లవారుజామున ఆ స్త్రీలు తాము సిద్ధం చేసిన సుగంధ ద్రవ్యాలను తీసుకుని సమాధి దగ్గరకు వెళ్లారు. సమాధికి ఉన్న రాయి త్రోసివేయబడి ఉండటం గమనించి లోపలికి వెళ్లి చూశారు. అక్కడ వాళ్లకు యేసు ప్రభు దేహం కనిపించలేదు. దీని గురించి వాళ్ళింకా ఆశ్చర్యపడుతుండగా అకస్మాత్తుగా ఇద్దరు వ్యక్తులు ప్రత్యక్షమై వాళ్ల ప్రక్కన నిలుచున్నారు. వాళ్ల దుస్తులు మెరుపు వలె మెరుస్తూ ఉన్నాయి. భయంతో ఆ స్త్రీలు ముఖాల్ని వంచుకున్నారు. ఆ దేవదూతలు,
మీరు బ్రతికి ఉన్నవాని కోసం చనిపోయిన వాళ్ల మధ్య ఎందుకు వెతుకుతున్నారు? ఆయన బ్రతికి ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆయన మీతో కలిసి గలిలయలో ఉన్నప్పుడు మనుష్య కుమారుడు పాపాత్ములకు అప్పగింపబడాలి, సిలువు మీద చంపబడాలి, మూడవ రోజు బ్రతికి రావాలి అని అన్న విషయం మీకు జ్ఞాపకం లేదా?
అని అన్నారు. అప్పుడు వాళ్లకు ఆయన మాటలు జ్ఞాపకం వచ్చాయి. మగ్దలేనే మరియా, యోహన్నా, యాకోబుల తల్లి మరియా మరియు మిగతా స్త్రీలు సమాధి నుండి వెళ్లి ఈ విషయాలు ఆ పదకొండుగురికి మిగతా వాళ్లకు చెప్పారు. ఆ స్త్రీల మాటలకు అర్థం లేదనుకుని శిష్యులు వాళ్ల మాటలు నమ్మలేదు. అయినా పేతురు లేచి ఆ సమాధి దగ్గరకు పరుగెత్తాడు. లోనికి తొంగి చూసి కట్టబడిన వస్త్రాలు అక్కడ పడి ఉండటం గమనించాడు. ఏమి జరిగి ఉంటుందా అని ఆశ్చర్యపడుతూ వెళ్ళిపోయాడు. అదే రోజు వాళ్లలో ఇద్దరు ఎమ్మాయు అనే గ్రామానికి వెళుతూ ఉన్నారు. అది యెరూషలేముకు ఏడు మైళ్ల దూరంలో ఉంది. వాళ్ళు జరిగిన సంఘటనలను గురించి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఈ విషయాన్ని గురించి చర్చిస్తుండగా యేసు స్వయంగా వచ్చి వాళ్లతో కలిసి నడవటం మొదలుపెట్టాడు. కాని తానెవ్వరో వాళ్లను గుర్తుపట్టనివ్వలేదు. యేసు వాళ్లతో
మీరు ఏం మాట్లాడుకుంటున్నారు?
అని అడిగాడు. వాళ్ళు ఆగిపోయారు. వాళ్ల ముఖంలో దుఃఖం ఉంది. వాళ్లలో క్లెయోపా అనేవాడు ఈ విధంగా సమాధానం చెప్పాడు.
ఈ మధ్య జరిగిన సంఘటనలు తెలుసుకోకుండా యెరూషలేములో నివసిస్తున్నవాడివి నీ ఒక్కడివేనా?
ఏ సంఘటనలు?
అని యేసు అడిగాడు. వాళ్ళు
నజరేతు నివాసి అయిన యేసును గురించి. ఆయన ఒక ప్రవక్త, గొప్ప విషయాలు చెప్పాడు, గొప్ప పనులు చేశాడు, ప్రజల మెప్పు దేవుని మెప్పు పొందాడు. మా ప్రధాన యాజకులు, పాలకులు మరణదండన విధించుమని ఆయన్ని అధికారులకు అప్పగించారు. వాళ్ళు ఆయన్ని సిలువకు వేశారు.
ఆయన ఇశ్రాయేలును రక్షిస్తాడని ఆశించాము. పైగా ఇవన్నీ మూడు రోజుల క్రితం జరిగాయి.
అంతేకాక మాతో ఉన్న కొందరు స్త్రీలు ఆశ్చర్యం కలిగించే విషయం మాకు చెప్పారు. వాళ్ళు ఈరోజు తెల్లవారుజామున సమాధి దగ్గరకు వెళ్లారు. కానీ అక్కడ వాళ్లకు యేసు దేహం కనిపించలేదు. తాము దేవదూతల్ని చూసినట్లు, ఆ దేవదూతలు యేసు బ్రతికి వచ్చాడని చెప్పినట్లు మాకు చెప్పారు. మాతో ఉన్న వాళ్ళు కొందరు సమాధి దగ్గరకు వెళ్ళి అది ఆ స్త్రీలు వర్ణించిన విధంగా ఉండటం గమనించారు. కానీ అక్కడ యేసు కనిపించలేదు
అని అన్నారు. యేసు వాళ్లతో
అజ్ఞానులారా, ప్రవక్తలు చెప్పిన విషయాలు నమ్మటానికి ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? క్రీస్తు చనిపోయి తర్వాత కదా తేజస్సు పొందాలి
అని అన్నాడు. ఆ తదుపరి మోషే గ్రంథాలతో ప్రవక్తల వ్రాతలతో మొదలుపెట్టి తనను గురించి లేఖనాల్లో వ్రాసినవన్నీ వాళ్లకు అర్థమయ్యేటట్లు చెప్పాడు. వాళ్ళు వెళ్లనున్న గ్రామం దగ్గరకు వచ్చింది. యేసు తాను ఇంకా ముందుకు వెళ్లనున్న వానిలా కనిపించాడు. కాని వాళ్ళు
సాయంకాలమైంది, చీకటి కాబోతోంది, మాతో ఉండిపోండి.
అని అన్నారు. యేసు సరేనని వాళ్లతో వాళ్ల ఇంటికి వెళ్ళాడు. వాళ్లతో భోజనానికి కూర్చున్నాక ఆయన రొట్టె తీసుకుని దేవునికి కృతజ్ఞత చెప్పి దాన్ని విరిచి వాళ్లకిచ్చాడు. అప్పుడు వాళ్ల కండ్లు తెరిపించాడు. వెంటనే వాళ్ళు ఆయన్ని గుర్తించారు. కాని ఆయన అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత ఆ ఇద్దరూ
దారిపై నడుస్తుండగా ఆయన మాట్లాడి లేఖనాల్లో నిజమైన అర్థాన్ని మనకు చెప్పినప్పుడు గుండెల్లో మండుతున్నట్లు అనిపించలేదా?
అని మాట్లాడుకున్నారు. వాళ్ళు లేచి వెంటనే యెరూషలేము వెళ్లారు. అక్కడ ఆ పదకొండుగురు శిష్యులు మిగతా వాళ్ళు సమావేశమై ఉన్నారు. వాళ్లలో ఒకడు
అవును, ఇది నిజం. ప్రభు బ్రతికి వచ్చి సీమోనుకు కనిపించాడు.
అని అన్నాడు. ఆ తదుపరి ఆ వచ్చిన వాళ్ళు దారిపై జరిగిన సంఘటనను, యేసు రొట్టెను విరిచినప్పుడు తాము ఆయన్ని గుర్తించిన విషయము చెప్పారు. వాళ్ళు ఈ విషయాన్ని గురించి ఇంకా మాట్లాడుతుండగా యేసు స్వయంగా వచ్చి వాళ్లతో నిలుచుని
శాంతి కలుగుగాక
అని అన్నాడు. వాళ్ళు భూతాన్ని చూశామనుకుని వణికి భయపడిపోయారు. యేసు వాళ్లతో,
మీరెందుకు భయపడుతున్నారు? మీకు సందేహాలు ఎందుకు కలుగుతున్నాయి? నా చేతులు కాళ్ళు చూడండి, నేనే ఆయనను.
తాకి చూడండి, నాకు మాంసము ఎముకలు ఉన్నాయి, భూతానికి అవి ఉండవు
అని అన్నాడు. ఆయన ఈ మాటలు అంటూ తన చేతులు కాళ్ళు వాళ్లకు చూపాడు. వాళ్లకు ఆశ్చర్యము ఆనందము కలిగాయి. వాళ్ళు నమ్మలేకపోయారు. అప్పుడు యేసు
మీ దగ్గర తినటానికి ఏమైనా ఉందా
అని అడిగాడు. వాళ్ళు ఒక కాల్చిన చేపను తెచ్చి ఇచ్చారు. ఆయన దాన్ని తీసుకుని వాళ్ల సమక్షంలో తిన్నాడు. ఆయన
నేను మీతో కలిసి ఉన్నప్పుడు మోషే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాలలో, కీర్తనలలో నన్ను గురించి వ్రాసినవన్నీ జరుగుతాయని చెప్పాను
అని అన్నాడు. అప్పుడు వాళ్ళు లేఖనాలను అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ల కండ్లు తెరిపించాడు. ఆయన వాళ్లతో,
ఈ విధంగా వ్రాయబడి ఉంది, క్రీస్తు చనిపోయి మూడవ రోజున బ్రతికి వస్తాడు. పశ్చాత్తాపాన్ని గురించి, పాప క్షమాపణ గురించి ఆయన పేరిట ప్రకటించటం మొదట యెరూషలేములో మొదలవుతుంది. ఆ పిదప అది అన్ని దేశాల్లో ప్రకటింపబడుతుంది. మీరు వీటికి సాక్షులు. నా తండ్రి వాగ్దానం చేసిన ఆయన్ని నేను పంపుతాను. కాని పరలోకం నుండి మీకు పరిశుద్ధాత్మ శక్తి లభించేదాకా ఈ పట్టణంలోనే ఉండండి.
అని చెప్పాడు. ఆ తర్వాత వాళ్లను అక్కడ నుండి బేతనీయ దాకా తీసుకువెళ్లి తన చేతులెత్తి వాళ్లను ఆశీర్వదించాడు. వాళ్లను ఆశీర్వదిస్తుండగా ఆయన వాళ్ల నుండి దూరం చేయబడ్డాడు. ఆ తర్వాత పరలోకానికి తీసుకువెళ్లబడ్డాడు. ఆ తర్వాత వాళ్ళాయనకు నమస్కరించి చాలా ఆనందంతో యెరూషలేముకు తిరిగి వెళ్లారు. వాళ్ళు మందిరంలో ఉండి విరామం లేకుండా దేవుణ్ణి స్తుతించారు.